హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇది మా సెకండ్ ట్రిప్. సో మేమైతే ఈరోజు ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చూడడానికి అయితే పూరి బీచ్కి అయితే వెళ్తున్నాము. సో మార్నింగ్ అయితే మేము ఎలక్ట్రిక్ ఆటోలోని మార్నింగ్ అయితే 5 o'clock బీచ్కి అయితే వచ్చేసాము. ఇంకా సన్ అయితే ఇంకా రాలేదు. సో ఈ ప్లేస్ అయితే పూరిలోని బీచ్ సేమ్ చూడటానికి అయితే ఆర్కే బీచ్ లాగే ఉంది. మార్నింగ్ అయితే షాప్స్ ఇంకా ఏమీ ఓపెన్ చేయలేదు, కానీ జనాలు అయితే చాలా ఎక్కువ మందిలే ఉన్నారు. నాకైతే మన ఆర్కే బీచ్ ఫీల్ వచ్చింది, ఎందుకంటే అక్కడ రోడ్ అవతల చాలా హోటల్స్ ఇంకా రెస్టారెంట్స్ చాలానే ఉన్నాయి. చూడడానికి అయితే సేమ్ యాజ్ సేమ్ ఆర్కే బీచ్లానే ఉంది. క్లైమేట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ అయితే బీచ్కి వస్తే మాత్రం ఆ ఫీల్ చాలా అంటే చాలా బాగుంటుంది. బీచ్ అయితే చాలా బాగుంది. అండ్ క్యామిల్స్ చూడండి, చాలానే ఉన్నాయి ఇక్కడ క్యామిల్స్ అయితే. లైటింగ్స్తో చాలా బాగుంది. ఇక్కడైతే ఏ షాప్లో అయితే ఓపెన్ చేయలేదు, ఒకే ఒక షాప్ అయితే ఓపెన్ చేశారు. సో మా అక్క అయితే ఇంకా ఓపెన్ చేయగానే వెళ్ళి ఇంకా షాపింగ్ చేద్దాం అనుకుంది. కాకపోతే వాళ్ళు 7 తర్వాత నుంచి అయితేనే ఇస్తాము అన్నారు. అంటే వాళ్ళు 7 తర్వాత అమౌంట్ తీసుకుంటానన్నారు. సో ఇంకా 7 o'clock వరకు వెయిట్ చేద్దామని అయితే చూస్తున్నాము. ఇంకా అందరైతే సన్ రైజ్ కోసం వెయిట్ చేస్తున్నారు. వస్తే ఇంకా అందరి వీడియోస్ ఇంకా ఫొటోస్ తీసుకుందామని, ఇంకా రాలేదు. సో ఇంకా అందరైతే ఫుల్ ఫొటోస్ తీసుకోవడానికి బిజీ అయితే అయిపోయారు. యాక్చువల్లీ మేమైతే వెళ్ళింది ఫిబ్రవరి. సో ఒక చాలా చలి, కొంచెం చలిగానే ఉంది. చలిలోనే అందరు ఇంకా స్నానం అయితే చేస్తున్నారు. సో ఫైనల్లీ సన్ రైజ్ అయితే అయ్యింది. చాలా అంటే చాలా బాగుంది బీచ్ చూడండి. ఇక లైవ్లో అయితే చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకెలాగో వచ్చాం కదా అనేసి మేమైతే రోడ్ సైడ్ టిఫిన్ అయితే టేస్ట్ చేద్దాం అనుకున్నాము. ఎందుకంటే మన సైడ్ ఎక్కడైనా రోడ్ సైడ్ టిఫిన్ చాలా బాగుంటుంది కాబట్టి ఒకసారి ట్రై చేద్దాం అయితే ట్రై చేసాము. ఇక మన సైడ్ అంటే మన ఏపీ కానీ తెలంగాణలో కానీ రోడ్ సైడ్ టిఫిన్ చాలా బాగుంటుంది. సో అలానే ఎక్స్పెక్ట్ చేసాం, కానీ అస్సలు ఏమీ బాగాలేదు. సో మీరు పూరి వచ్చినప్పుడు హోటల్స్లోనే టిఫిన్ చేయండి, బయట అయితే అసలు చేయకండి, టేస్ట్ అయితే అస్సలు బాగుండదు. పూరి అయితే భలే ఉన్నాయి, చిన్నగా చూడడానికి అయితే చాలా బాగుంది. ఆ టేస్ట్ అయితే అంత ఏమైతే ఏం లేదు. సో మేము చాలా టిఫిన్ అయితే ఆర్డర్ చేసాము, కానీ ఏవి కూడా టేస్ట్ అంతగా బాగాలేదు. ఓన్లీ పూరీస్ మాత్రమే కొంచెం తినగలుగుతున్నాము. ఈ పెరుగువడ అయితే అస్సలు బాగాలేదు, అది అలానే పెట్టేసాము. ఫైనల్గా అయితే మేము టిఫిన్ చేసి అయితే రిటర్న్ అయిపోతున్నాము. ఇక బీచ్ నుంచి రాగానే మేము ఫ్రెష్ అప్ అయ్యి అయితే నెక్స్ట్ ప్లేసెస్కి అయితే మేము రెడీ అయ్యి వెళ్తున్నాము. సో మేము నెక్స్ట్ ప్లేస్కి ట్రావెల్స్ అయితే బుక్ చేసుకున్నాము. మా హోటల్ నుంచి పక్కనే అనమాట, జస్ట్ ఒక 2-3 బిల్డింగ్స్ పక్కనే. సో 12 అవర్స్కి మాకు, మేము రావడానికి 12 అవర్స్ పడుతుంది. లగేజెస్కి మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ ఎందుకని మేము ఏ ట్రావెల్స్ అయితే బుక్ చేసుకుంటున్నామో ఆ ఆఫీస్లో అయితే లగేజెస్ పెట్టడానికి అయితే వెళ్తున్నాము. మా హోటల్ నుంచి 2 బిల్డింగ్ అదే 3 బిల్డింగ్స్ తర్వాతే ఉంది ఆ ట్రావెల్స్.
సో ఇదే ఆఫీసు. ఇదనే కాదు, పూరిలో ఎక్కడ చూస్తే అక్కడ చాలా ట్రావెల్స్ ఆఫీస్ చాలానే ఉంటాయి. పక్క పక్కన హోటల్స్ పక్క పక్కనే ఉంటాయి. సో మీరు ఎక్కడ వెళ్ళినా మీ హోటల్స్ దగ్గరలోనే ఉంటాయి. సో మీరు ఇంకా ఎక్కడ చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూస్తున్నవన్నీ మనం ఒక్క రోజులోనే చూపిస్తానంటారు, కానీ మనకు అవన్నీ అయితే ఏం చూపించారు. సో మీరు ఎక్కడ ముందు వెళ్ళాలనుకుంటున్నారో ఫస్ట్ దానికే ఎక్కువ ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వండి. సెకండ్ మిగతా చిన్న చిన్నవి చూడండి, టైం అయితే వేస్ట్ చేయకండి. సో మా క్యాబ్ అయితే వాష్ చేస్తున్నారు, మాకు ఇంకో 10 మినిట్స్ వెయిట్ చేయమన్నారు. సో ఈ లోపు మేము ఫొటోస్ అన్నీ తీసుకుంటున్నాము. ఫైనలీగా అయితే మా క్యాబ్ అయితే రెడీ అయిపోయింది. సో మేము ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ చేస్తున్నాము. మార్నింగ్ 10కి అయితే స్టార్ట్ అయ్యాము. పూరి నుండి అయితే మేము వెళ్ళే ప్లేస్ 2 అవర్స్. సో మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా, మేము చిలక లేక్ అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే మొత్తం అంతా ఫిష్ అనమాట. సో ఇటు రైట్ చూసినా లెఫ్ట్ చూసినా వెళ్ళే ఆన్ the వేలో మొత్తం అంతా ఫిష్ మార్కెట్ అయితే చాలానే ఉన్నాయి. సో మేము బీచ్లో టిఫిన్ చేసాం కదా, టిఫిన్ అయితే ఏం బాగాలేదు. సో అందరికి ఇంకా 10 అయ్యేసరికి మా ఆకలి వేసింది. సో టిఫిన్ చేయడానికి అయితే మేము ఇక్కడ మధ్యలో ఆగాము. సన్ గ్లాస్ అయితే తీసుకున్నాను, కానీ సైట్ ఉన్న వాళ్ళకైతే వేస్ట్, అది గ్లాస్ మీద గ్లాస్ వేయాల్సి వస్తుంది. ఇక మా బ్యాక్ సైడ్ ఉన్న ఈ బ్యానియన్ ట్రీ అయితే చాలా బాగుంది. ఇక్కడ చాలా కూల్గా ఉంది. సో మేము కార్ అయితే ఇక్కడ ఆపాము. మార్నింగ్ టిఫిన్ అయితే ఎవరు సరిగ్గా చేయలేదు కదా, సో మేము టిఫిన్ చేసి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకా రోడ్ అయితే అసలు ఖాళీనే లేదు. వీళ్ళంతా ఇంకా చిలక లేక్ వెళ్తున్న వాళ్ళే. పూరి నుండి 2.5 గంటలు ఫైనల్లీ అయితే వచ్చేసాము చిలక లేక్కి. ఇంకా ఫుల్ ఎండగా ఉంది కదా, సో క్యాప్స్ అయితే తీసుకుంటున్నాము. క్యాప్స్ 150 అంటారు, 100 రూపీస్కి అడగండి, 100 రూపీస్కి ఇస్తారు. ఇది డాల్ఫిన్ మోటార్స్ సప్తపడ. ఇక్కడ మనకి టికెట్స్ ఇస్తారు. ఇక్కడ మనం తీసుకున్న టికెట్స్ బట్టి వాళ్ళు మనకి ఏ బోట్ అనేది వాళ్ళు చెప్తారు. మేము స్నాక్స్ తీసుకుంటున్నాము, ఎందుకంటే మా బోటు 3 అవర్స్, సో చాలా టైం పడుతుంది. మీరు చిలక లేక్ వెళ్తున్నట్లయితే స్నాక్స్ మీరు తినడానికి కాకుండా ఎక్స్ట్రా పట్టుకోండి. మాకు తెలియలేదు, ఓన్లీ మేము మా కోసమే తీసుకున్నాము. కానీ అక్కడ మనకు బర్డ్స్ వస్తాయి వింటర్, ఓన్లీ వింటర్స్కి ఇక్కడ బర్డ్స్ వస్తాయి అనమాట. అది కూడా ఫారిన్ బర్డ్స్ వస్తాయి. వాటి కోసము మనం ఇంకా ఎక్కువ పట్టుకోవాలి. సో మీరైతే లేస్ తీసుకున్నప్పుడు మీకోసం కాకుండా మీరు బర్డ్స్ కోసం కూడా ఎక్స్ట్రా 5 ప్యాకెట్స్ పట్టుకోండి. చూడండి, బర్డ్స్కి మనం లేసేస్తే మన దగ్గరికి చాలా బాగుంటుంది. అది లైవ్లో చూస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో మీరైతే బర్డ్స్కి మాత్రం ఎక్స్ట్రా తీసుకెళ్ళండి 5 ప్యాకెట్స్. ఇక మేము తెచ్చిన లేస్లన్నీ ఇంకా బర్డ్స్కి ఇవ్వడానికి సరిపోయింది. మాకు ముందే చెప్పుంటే మీకు తీసుకునే వాళ్ళం, కాకపోతే మాకు తెలియలేదు. బోట్ ఎక్కిన తర్వాత ఆయన చెప్పారు, చూడండి ఇవన్నీ బర్డ్సే, ఇవన్నీ బర్డ్స్. వ్యూ చూడండి చాలా బాగుంది.
ఇక ఈ ప్లేస్ డాల్ఫిన్ ప్లేస్. సో ఇక్కడ డాల్ఫిన్స్ వస్తాయట. సో అందరూ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు డాల్ఫిన్ కోసం. ఇంకా 20 మినిట్స్ వెయిట్ చేసిన డాల్ఫిన్ అయితే రాలేదు. సో ఇంకా చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత ఇంకా బోట్ మ్యాన్కి అయితే చెప్పాము, ఇంకా చాలాసేపు టైం వేస్ట్ అయిపోతుంది, ఇంకా డాల్ఫిన్ అవసరం లేదు, ఇంకా ముందుకు తీసుకెళ్ళండి అని. కానీ ఆయన డాల్ఫిన్ చూపించేంత వరకు అయితే అసలు ఆ బోట్ అయితే కదపలేదు. ఆయన డాల్ఫిన్ చూపించిన తర్వాతే బోట్ మూవ్ చేస్తానని అయితే ఆయన అయితే ఇంకా అలా చెప్తూనే ఉన్నారు. చాలాసేపు అయితే వెయిట్ చేస్తాము. ఫైనల్గా అయితే వచ్చింది. కాకపోతే జస్ట్ 1 సెకండ్లో వచ్చి అయితే వెళ్ళిపోయింది. మనం బోట్ ఎక్కిన 1 అవర్ వరకు చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనకు ఎన్ని అవర్స్ జర్నీ చేసినా సరే ఇంకా సో అదే వాటర్ అదే ప్లేస్ కాబట్టి మనకు చాలా కొద్దిగా బోర్ అని అనిపిస్తుంది. కాస్త ముందుకు వచ్చిన తర్వాత వేరే ప్లేస్లోనే ఆపారు బోట్స్. ఇవి రెడ్ క్రాబ్స్, ఇవి చాలా రేరు. సో ఇవి వచ్చినప్పుడు ఇలా చూపిస్తూ ఉంటారనమాట. చూడ్డానికి అయితే చాలా బాగుంది, కానీ పట్టుకుంటే ఇంకా అంతే మన పని. సో ఇవన్నీ ముత్యాలు, ఇవన్నీ రియల్ ముత్యాలు అంటున్నారు. కాకపోతే వీటిలోనే చాలా రేర్ అనమాట. ఒక 10 ఉంటే అందులో ఒకటో రెండు ఉంటుంది ముత్యాలు. ఆయన చాలానే తీస్తున్నారు. ఈ ముత్యాలు మొత్తం 3 కలర్స్ ఉంటాయట. అవి పింక్, బ్లాక్ అండ్ వైట్ అన్నారు. సో బ్లాక్ చాలా రేరు, బ్లాక్ చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది అన్నారు. ఒక ముత్యమే 1000 to 1500 మధ్యలో కాస్ట్ ఉంటుందని చెప్పారు. వైట్ అండ్ పింక్ 700 to 1000 లోపు ఉంటుందన్నారు. అయితే మాకు ఏ కలర్ వస్తుందని అయితే చూస్తున్నాము. అన్ని కాకపోయినా ఒకటైనా మనం తీసుకోవాలి కదా మెమొరీగా అని. ఫైనల్గా అయితే వచ్చేసింది రియల్ ముత్యము. నిజంగానే చాలా అంటే చాలా బాగుంది. ఇది రియల్లో కాదో మాకు తెలియదు. అయితే కొంతమంది ఫేక్ అంటున్నారు, కొంతమంది రియల్ అంటున్నారు. కానీ మా కళ్ళ ముందే అయితే తీశారు. సో ఒకటైతే తీసుకుందాం అనుకున్నాము, కానీ ఈ ఒక్క ముత్యమే 800 రూపీస్ అన్నారు. సో ఈ ఒక్క ముత్యం అయితే తీసుకున్నాము, మెమరీగా ఉంటుందని. ఈ ఒక్క ముత్యమే 800 రూపీస్. కొంచెం కాస్ట్ తక్కువ అయితే తీసుకుందాం, కానీ రియల్ అంటున్నారు కదా, సో రియల్ ఇంతే కాస్ట్ ఉంటుందేమో. మాకు వైట్ కలర్ ముత్యం వచ్చింది. సో మేము వైట్ అయితే తీసుకున్నాం. ఈ వ్యూ అయితే చూడండి చాలా బాగుంది. సో మీరైతే వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అయితే లేస్ ప్యాకెట్ మాత్రం మీకోసం కాకుండా ఈ బర్డ్స్ కోసం అయితే ఎక్స్ట్రా ప్యాకెట్స్ అయితే తీసుకువెళ్ళండి. ఫైనల్లీ మా 3 అవర్స్ బోట్ ట్రిప్ అయితే కంప్లీట్ అయింది. Chilaka lake మీరు మ్యాక్సిమం వింటర్లోనే ట్రై చేయండి, అప్పుడే మనకు ఫారిన్ బర్డ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ మీరు ఈ ట్రిప్ అయిన తర్వాత లంచ్ చేయాలనుకుంటే రెస్టారెంట్కి మనం బోట్ ట్రిప్కి వెళ్ళే ముందే ఇక్కడ మనం ఆర్డర్ చేసుకోవాలి. ఆర్డర్ చేసుకుని వెళ్ళాలి, లేదంటే తర్వాత వస్తే మాత్రం 1 అవర్ వెయిట్ చేస్తారు. మాకు అదే జరిగింది. మా తర్వాత వచ్చే వాళ్ళందరికీ ఫుడ్ అయితే ఇచ్చారు, మాకైతే 1 అవర్ వెయిట్ చేయించారు. సో మా అక్క అయితే ఫుల్ ఫైర్ అయిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు చెప్పారు, ఇలా వెళ్ళే ముందు మీరు ఆర్డర్ చేసుకుంటే మేము మీరు వచ్చే టైంకి రెడీగా ఉంటుంది అన్నారు. సో ఫైనల్గా అయితే మా ఫుడ్ అయితే వచ్చేసింది. కానీ చాలా అంటే చాలా కాస్ట్ ఇక్కడ. ఈ కర్రీస్ ప్రైస్ స్టార్టింగ్ 600 నుంచి ఉంటుంది. 600 నుండి 1000 రూపీస్ వరకు ఉంటుంది. 600 బిలో అయితే ఏమీ లేవు. ఇక్కడ నుండి 15 to 20 minutes తర్వాత మీకు చాలా రెస్టారెంట్స్ ఉంటాయి. సో మీరు అక్కడే మ్యాక్సిమం తినడానికి ట్రై చేయండి. ఇక్కడైతే చాలా కాస్ట్. ఫైనల్లీ అయితే మేము పూరి వచ్చేసాము. సో ఈ నైట్ మేము భువనేశ్వర్ వెళ్ళాలి. సో ముందు రోజు మేమైతే పూరిలో ఏ షాపింగ్ చేసుకోలేదు. సో మేమైతే ఇక్కడ పూరిలోనే దిగిపోయి కొన్ని షాపింగ్స్ అయితే చేసుకున్నాము. ఏ షాపింగ్ చేసామన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.